కుక్క ఎంతనట్టు ఆ సౌండ్ ఏమిట్రా?
Welcome to public army. ఈరోజు మనం మణికంఠ ఫార్మ్స్ దగ్గర ఉన్నాం.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
అంటే ఈ మధ్యకాలంలో కోళ్ళకి చాలా అనేక రకమైన కొత్త కొత్త జబ్బులు వచ్చి, అంటే కరోనా ఎలా వచ్చిందో మనుషులకి అలా వచ్చి అంతు చిక్కని జబ్బులతో కోళ్ళు చనిపోతున్నాయి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్య అయితే ఉంది. సో ఈయన బయో బూస్టర్ అని చెప్పేసి ఒకటి మీకు చూపిస్తాను వ్యాక్సిన్, అటు చూపించు.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అన్నమాట.
బయో బూస్టర్ అని చెప్పి, సారీ వ్యాక్సిన్ అన్నాను, బయో బూస్టర్ అని చెప్పేసి ఇది వ్యాక్సిన్ కాదు, ఇది ఒక ప్రోడక్ట్.
అంటే అది
ఈ ప్రోడక్ట్ ని ఇలాగా స్ప్రే చేస్తున్నారు అనమాట. ఏ విధంగా స్ప్రే చేస్తున్నారో మీరు చూడొచ్చు గన్నతోటి. ఆ విధంగా గన్నతో స్ప్రే చేస్తూ ఇలా కోళ్ళన్నీ తడిచేటట్టు, చుట్టుపక్కల ప్రాంతాలన్నీ తడిచేటట్టు ఇలాగా స్ప్రే చేస్తున్నారు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
దీని దీనివల్ల ఏమవుతుందంటే ఏమైనా క్రిములు కీటకాలు ఉండి ఈ వైరస్ అటాక్ అయ్యే అటాక్ అయ్యే
ఏమిటి సిగ్గుపడుతున్నారా?
స్థితిలో ఉంటే గనక ఖచ్చితంగా అవన్నీ చనిపోయి కోళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. కోళ్ళకి తొందరగా వైరస్ అనేది అటాక్ అవ్వదు అనమాట.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ వైరస్ ని కంట్రోల్ చేయడానికి అనేక రకమైన మందులు పిచికారీ చేస్తున్నారు. అందరూ ఏవేవో వ్యాక్సిన్లు వాడుతున్నారు. ఈ బయోబూస్టర్ అనేది దాదాపు ఒక ఆరు నెలల నుంచి ఇదే వాడుతున్నారు.
అబ్బా, నీ దగ్గర చాలా జిఫ్టీలు ఉన్నాయిరా.
ప్రతి పది రోజులకి వారానికి ఒకసారి ఇలాగా పిచికారీ చేసుకుని స్ప్రే చేసుకుంటే కోళ్ళు తిరిగే ప్లేస్ లో, కోళ్ళ దొడ్లలో,
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
కోళ్ళ దొడ్లలో, కోళ్ళు కప్పెట్టే ప్రదేశంలో కోళ్ళు తడిచేటట్టు స్ప్రే చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు, కోళ్ళకి ఇబ్బంది ఉండదు.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.
సేమ్ టైం ఇలాగా ఆ ప్రాంతంలో కోళ్ళు తిరిగినా కానీ ఎటువంటి వైరస్ అటాక్ కావన్నమాట.
దేవుడున్నారా?
మాక్సిమం ఈ బయోబూస్టర్ అనేది పిచికారీ చేసే ఏరియాల్లో కోళ్ళని కొంచెం తప్పించుకుని ఆ ప్రాంతం ఖాళీ అయిన తర్వాత ఇలాగ పిచికారీ చేస్తే బాగుంటది.
ఎన్ని లక్షలు మాట్లాడగా ఏంటి మాట్లాడేది? ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
ఒకసారి మీరు చూడొచ్చు ఆ గన్నతోటి ఎలా పిచికారీ చేస్తున్నాడో ఈయన, మణికంఠ ఫార్మ్స్ ఓనర్ అయినా.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నారండి బయోబూస్టర్?
మేము ఒక గత రెండు నెలల నుంచి వాడుతున్నామండి.
రెండు నెలల నుంచి వాడుతున్నారా? నేను ఆరు నెలలు అని చెప్పానండి.
రెండు నెలలు. మరి ఆరు నెలల నుంచి.
ఓకే, రెండు నెలల నుంచి వాడుతున్నారంట.
నాకే తెలియదు.
మాకు తెలుసులేరా.
ఎలా పనిచేస్తుంది ఇది? రిజల్ట్
పనిచేస్తుందండి, రిజల్ట్ అది బాగానే ఉంది.
బాగానే ఉందా?
బాగుంది.
మీకేమన్నా వైరస్ వచ్చినాయా మీ కోళ్ళకి?
వైరస్ ఏం రాలేదండి.
రాలేదు.
రాలేదు.
ఎందువల్ల రాలేదంటారు?
అది కోడి వల్ల, కోడికున్న ఇమ్యూనిటీ పవర్ బట్టి, దాన్ని బట్టి వాటికి అయ్యే రెసిస్టెన్స్ పవర్ అది ఉంటది కదండి, దానివల్ల అవే నిలబడ్డాయండి. అలాగా
అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
ఫాముల్లోను పెద్ద పెద్ద రైతులు చనిపోతున్నాయి కదా, మరి వాళ్ళందరి పరిస్థితి ఏంటంటారు?
అందరి పరిస్థితి అంటే మనం ఏం చేస్తాం?
సో అది ఈయన స్పందన అయితే బయోబూస్టర్ వాడుతున్నాం, మాకు తెలిసిన మెడిసిన్ వాడుకుంటున్నాం, ప్రస్తుతానికి అయితే కంట్రోల్ చేసుకున్నాం మేము, మా ఏం రాలేదు అంటున్నారు.
ఇది భలే ఉంది అబ్బా.
మీరు చూడొచ్చు ఆ కోడిని ఎలా తడుపుతున్నాడు ఆయన గన్నతోటి స్ప్రే చేస్తూ.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
సో ఇది ఇక్కడ కోళ్ళకి ఈ మధ్యకాలంలో వస్తున్న వైరస్లు కంట్రోల్ చేసుకోవాలంటే ఇటువంటి ఈ బయోబూస్టర్ అనేది వాడుకోండి ప్రతి ఒక్కరూ కూడా.
నేను ఒక్కడనే మంచోడిని అవుతాను, కానీ నువ్వు కూడా మంచోడు కావాలిగా.
ఇలా వాటర్ లో ఎలా దీన్ని ఎలా వాడాలో చెప్పండి ఒకసారి.
చెప్పి చెప్పి
దీన్ని రండి ఇలాగ ఒకసారి చూపించండి. ఇలా బకెట్ లో వాటర్ కలుపుకుని ఈ బయోబూస్టర్ ఎంత వేసుకోవాలి ఒక బకెట్ నీళ్ళకి?
ఫైవ్ గ్రామ్స్ వేసుకోవాలి.
ఫైవ్ గ్రామ్స్ కేవలం ఈ బయోబూస్టర్ అనేది పది లీటర్ల వాటర్కే ఒక ఐదు గ్రాములు వేసుకుని ఇలాగా దొడ్డంతా తడిచేటట్టు
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న
దొడ్డంతా తడిచేటట్టు స్ప్రే తోటి దొడ్డు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా తడుపుకుంటే ఖచ్చితంగా ఈ వైరస్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నారు అన్నమాట.
ఇది మణికంఠ ఫార్మ్స్ లో వాళ్ళ వాడుతున్న సూత్రం, వాళ్ళ సీక్రెట్ ఇది అనమాట. మణికంఠ ఫార్మ్స్ వాళ్ళది బయోబూస్టర్. బయోబూస్టర్ అందరూ వాడండి.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
Hello mic testing one two three.
Shivaji Shivaji.
ఈ కుక్క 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 అని సగం ఇదే సెడదింగింది మొత్తం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అరుస్తూనే ఉంది అంతే. యాంకరింగ్ అంతే. అది అలా కలపాలన్నమాట.
ఇది ఫ్లాప్ అయితే ఆడియన్స్ మీద రివెంజ్ అనమాట.
పార్ట్ త్రీ తీస్తాను.
మీరు అది ఏదైతే ఉంటుందో ఫుట్బాల్ దాంతోనే కలపాలన్నమాట, చేత్తో కలపకూడదు.
చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
చేయి తగిలితే మళ్ళీ గన్నతోటి స్ప్రే చేస్తున్నట్టు.
బయట కూడా
డాడీ మీద.
నువ్వు ఇటు వచ్చి మళ్ళీ కొడుతుంది, మళ్ళీ కాదు, దారిలో కొట్టతాం. అయిపోయింది చూడు, అయిపోయింది చూడు.
భలే ఉంది అబ్బా.